Hello friends, welcome back to my channel. Friends, ఇప్పుడు లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను మన Anakapalli Anandapuram express highway ఉంది కదా, ఎక్స్ప్రెస్ హైవేలో మన పెందుర్తి నుంచి టువర్డ్స్ ఆనందపురం వైపు మనకి డైవర్షన్ రోడ్ అవుతుంది కదా, అంటే బైపాస్ రోడ్ అవుతుంది కదా, ఆ బైపాస్ రోడ్ చూపించబోతున్నాను అనమాట. మనకి వర్క్ ఎంతవరకు అయింది, ఇంకా ఎంత పెండింగ్ ఉందని చెప్పేసి. సో ఆ రోడ్ పైన మొత్తం ట్రావెల్ చేస్తాం. సో మొత్తంలో చూడండి, మీకు అర్థమవుతుంది రోడ్ ఎంతవరకు అయిందో. మనం కూడా రోడ్లో వెళ్తే బెటర్ కదని మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది అనమాట. సో మొత్తంలో చూసేయండి, మీకే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ పెందుర్తి ట్రాఫిక్ నుంచి తప్పించుకోవడానికి ఇది ఒక బెటర్ రోడ్ అనుకున్నాను నేనైతే.
ఫ్రెండ్స్, మనమైతే పెందుర్తి జంక్షన్ దాటేసి అలా ముందుకొచ్చాం. ఇక్కడ మన Anakapalli Anandapuram express highway అవుతుంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవేకి సంబంధించిన పెందుర్తి దగ్గర బ్రిడ్జ్ అవుతుంది. సో చూసారు కదా, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళామంటే అనకాపల్లి వైపు వెళ్తాం. సో అటువైపు రోడ్ అంతవరకు కన్స్ట్రక్షన్ అయితే తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. సో అప్పుడు మీకు తెలుస్తుంది అంతవరకు రోడ్ కన్స్ట్రక్షన్ అనేది. మనం స్ట్రైట్గా వెళ్ళామంటే అరకు వెళ్తాం, అదే రైట్ తీసుకుంటే మనం టువర్డ్స్ ఆనందపురం వెళ్తాం. సో చూసారు కదా ఈ రోడ్డు అంతా ఎలా ఉందో, మొత్తం కొంచెం బురద బురదగా ఉంది. ఇంకా ఇక్కడ ఒక మెయిన్ థింగ్ చూపిస్తా చూడండి. ఇక్కడ మనం చూసుకుంటే మనకి బ్రిడ్జ్ అవుతుంది. రైట్లో చూసుకుంటే మనకి మొత్తం బురద వాటరే ఉంది. ఇక్కడ మనకి రేడియస్ ఆఫ్ కర్వేచర్ ఉంటుంది, అంటే రోడ్ కొంచెం బెండ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ టర్నింగ్ ఉండడం వల్ల అలా బెండ్ అవుతుంది. సో అలా ఉండడం వల్ల ఏంటంటే వర్షం వాటర్ అంతా వచ్చేసి అక్కడ స్టోర్ అయిపోయింది, చిన్న చెరువులు అయిపోయింది కదా అంతా కూడా. సో చూసారు కదా, ఇదంతా కూడా మనకి వాటర్ ఫిల్ అయింది. కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది టూ వీలర్స్కి అలా వెళ్ళడానికి. అదే కార్ అయినా కొంచెం ఇబ్బందే, అయినా కూడా అలానే ట్రావెల్ చేస్తున్నాం మనమైతే. సో మనం ఎలా వెళ్ళామంటే హ్యాపీగా ఆనందపురం వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకైతే మనం పెందుర్తి జంక్షన్ నుంచి రైట్కి వెళ్తే ఒక పిఎస్ఎస్ జంక్షన్కి వెళ్తాం. ఆ జంక్షన్కి వెళ్ళడానికి ఆ రూట్ బాగోదు, ఈ రోడ్డు చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది అంటే ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా ఇప్పుడు. ఇంకా మనం రైట్లో చూసుకుంటే మనకు ఒక పెద్ద చెరువు ఉంది. సో ఈ చెరువు ఏంటంటే మన పెందుర్తి చెరువు. సో చూసారు కదా, చాలా బాగుంది వ్యూ అయితే, నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మనం ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మనం లెఫ్ట్ రూట్లో వెళ్తాం. స్ట్రైట్గా వెళ్ళినా కూడా అనంతపురం వెళ్తాం, కానీ లెఫ్ట్కి వెళ్తే మనం ముందుకు వెళ్ళి టర్నింగ్ తీసుకొని ఉంటాం. సో ఇక్కడ మనం లెఫ్ట్కి వెళ్ళి ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మెయిన్ రోడ్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొంచెం కొంచెం బురదగా ఉంటుంది, పర్వాలేదు. టూ వీలర్ వెళ్తాయి, ఫోర్ వీలర్ కూడా వెళ్తాయి. సో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ నుంచి మనకి మొత్తం రోడ్ అంతా ఇలాగే ఉంటుంది. సో హ్యాపీగా మనం క్రూజ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే స్లోగా వెళ్ళొచ్చు లేదా స్పీడ్గా వెళ్ళొచ్చు. ఈ రూట్లో చాలా తక్కువ వెహికల్స్ తిరుగుతాయి. తక్కువ వెహికల్స్ తిరగడం వల్ల ట్రాఫిక్ అనేది ఉండదు. సో హ్యాపీగా వెళ్ళొచ్చు. అదే మనం ఇంకొక రూట్ ఉంటుంది, ఆ రూట్ మీకు డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను. సో చూడండి ఆ రూట్ ఎలా ఉంటుందో. సో ఆ రూట్లో వెళ్ళామంటే ఫుల్ గతుకులు ఉంటాయి, మొత్తం పాట్ హోల్స్ ఉంటాయి, అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. రోడ్డు అయితే అస్సలు బాగోదు. ఎవరైనా ఆనందపురం వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్తే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇది ఒక షార్ట్ కట్ లాంటిది ప్రెజెంట్ అయితే. ఫ్యూచర్లో ఇదంతా మారిపోతుంది. మారాక కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో.
మారితే మాత్రం మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇదంతా కూడా ఎక్స్ప్రెస్ హైవే కాబట్టి మనకి రోడ్లో మొత్తం మనకి పెద్ద పెద్ద వెహికల్సే వెళ్తాయి. సో మరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో చూడాలి. ప్రజెంట్ మన విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉందో తెలుసు కదా. ఎలా అంటే వర్షం పడుతుంది, ఎండ కాస్తుంది, వర్షం పడుతుంది, ఎండ కాస్తుంది, వర్షం పడుతుంది, ఎండ కాస్తుంది. సో పిచ్చెక్కిపోతుంది నాకైతే. అసలు బయటకు వెళ్దాం ఇలా బయటకు వస్తే వర్షం పడుతుంది, సరే లోపలికి వెళ్తే మళ్ళీ ఎండ కాస్తుంది. ఏంటంటే ఈ టార్చర్ అన్నట్టు ఉంది. సో ఈరోజు మాత్రం కొంచెం ఎండలా కాస్తుందని చెప్పి బయటకు వచ్చాం. బయటకు వచ్చి నేనైతే ఈ వ్లాగ్ రికార్డ్ చేస్తున్నాను. సో ఇలా ముందుకు వెళ్ళాక దారిలో వర్షం పడి తడిచిపోయాను. అది మీరు రేపటి వ్లాగ్లో చూడొచ్చు, లేదా తర్వాత రోజు వ్లాగ్లో చూడొచ్చు నేను ఎలా తడిచాను అనేది. సో చాలా తడిసాము మేమైతే వర్షం పడడం వల్ల. సో చూస్తున్నారు కదా, మనకి మొత్తం క్లౌడీగానే ఉంది, ఎండగా ఏం లేదు. టైం వచ్చేసి 2:30 to 3 అవుతుంది. ఆ టైంలో వెళ్ళాం. ఆ టైంలోనే ఇలా ఉంది ఈవినింగ్ లాగా. అయినా కూడా మీరు చూసుకోవచ్చు మొత్తం అంతా మనకి ఆల్మోస్ట్ రోడ్ వర్క్ అయితే అయిపోయింది. కానీ కొన్ని కొన్ని చోట్ల వర్క్ అయితే పెండింగ్ ఉంది. కానీ తొందరలోనే ఈ రోడ్ అయితే ఓపెన్ అయిపోతుంది. సో అందుకే మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ రోడ్ ఓపెన్ అయిపోతే మనకి ఇంకా ట్రాఫిక్ అనేది ఉండదు పెందుర్తిలోని. సో చూస్తున్నారు కదా పెందుర్తిలో ఎలా వెహికల్స్ ఉంటుందో, ట్రాఫిక్ ఎలా ఉంటుందో. మనకైతే టువర్డ్స్ అనకాపల్లి నుంచి పెందుర్తి వచ్చేవాళ్ళు, తర్వాత ఆనందపురం నుంచి పెందుర్తి వచ్చేవాళ్ళు చాలా ట్రాఫిక్ ఇష్యూస్ ఫేస్ చేస్తారు. ఎందుకంటే లారీలన్నీ కూడా అలాగే వెళ్తున్నాయి కాబట్టి ఫ్యూచర్లోని మనకి లారీలు అటువైపు రావు, ఓన్లీ ఇటువైపు వస్తాయి. ఇలా వచ్చాయంటే మనకి పెందుర్తి జంక్షన్ దగ్గర ట్రాఫిక్ అనేది ఉండదు. సో ట్రాఫిక్ ఉండకపోతే మనం హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇంకా ఇదంతా కూడా ప్రజెంట్ ఫోటోషూట్స్కి కొంతమందికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో చూస్తున్నారు కదా సీనరీస్ ఎలా ఉన్నాయో. సో ఇక్కడ చాలామంది ఫోటోషూట్స్ చేసుకుంటున్నారు, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మనం ఈ వ్లాగ్ రికార్డ్ చేస్తున్నాం ఎందుకంటే ఈ రోడ్ ఎంతవరకు ఉందో మీకు తెలియచేయడానికి. సో ఇంకా మీరు నా ప్రీవియస్ వ్లాగ్ చూస్తే మీకే తెలుస్తుంది ఈ రోడ్ ముందు కన్నా ఇప్పటికి ఎంత డెవలప్ అయిందో. నా అబ్జర్వేషన్ బట్టి చూస్తే ఇక్కడ చాలా చాలా డెవలప్మెంట్ జరిగింది. రోడ్ వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ అయితే అయింది. ఎందుకంటే ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఈ రోడ్లో మేము రాలేదు. రైట్ సైడ్లో సర్వీస్ రోడ్ ఉంది కదా, సర్వీస్ రోడ్లో వెళ్ళాం. ఇంకా ఈ రోడ్లో వెళ్ళి మళ్ళీ వెనక్కి వెళ్ళాను. సో చాలాసార్లు జరిగింది. సో ఇప్పుడైతే మాత్రం నేను మెయిన్ రోడ్లో వెళ్తున్నానంటే చాలా వరకు వర్క్ కంప్లీట్ అయింది. ఇంకా మనం ముందుకెళ్ళి చూడాలి వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయిందో. యాక్చువల్గా మనం ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, కానీ మనం లెఫ్ట్కి వెళ్ళకుండా స్ట్రైట్కి వెళ్తున్నాం. ఎందుకంటే రోడ్డు వర్క్ ఎంతవరకు కంప్లీట్ అయిందో తెలుసుకోవాలంటే మనం ఇలాగే వెళ్ళాలి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు మధ్యలో మనకి డివైడర్ అయితే కన్స్ట్రక్షన్ చేయలేదు, అలా ఉంచేశారు. సో ఇక్కడ వర్క్ అయితే పెండింగ్ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది రోడ్డు ఎంతవరకు అయిందనేది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే PSR junction ఉంది కదా, అక్కడ ఫ్లైఓవర్ కూడా ఎంతవరకు కంప్లీట్ అయిందో చూడాలి.
సో అది కూడా చూసేద్దాం. మనం ఇలా వెళ్తే పిఎస్ఆర్ జంక్షన్ దగ్గరికి వెళ్తాం. ఆ జంక్షన్ ద్వారా వర్క్ ఎంతవరకు అని తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకైతే లేన్స్ కూడా వేసారు. సో చూసారా, రైట్ సైడ్లో కూడా మనకి లేన్స్ వేశారు. సో ఇదంతా కూడా మనకి వర్క్ బాగానే కంప్లీట్ అయింది. మరి ఇంకా ముందుకు వెళ్తే మరి పిఎస్ఆర్ జంక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా మనం లెఫ్ట్లో చూసుకుంటే మనకి ఆనందపురం 17 కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఇందిరమ్మ కాలనీకి వెళ్ళొచ్చు ఇలా లెఫ్ట్కి వెళ్తే. సో ఆ కొండ అంతా చూసారా ఎలా తవ్వేశారో, మొత్తం కొండంతా తవ్వేశారు. రైట్ సైడ్లో ఒకటి కొండ ఉంది, అది కూడా తవ్వారు, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనకి ఆ మధ్యలో బ్లూ స్కై చూసారా, నాకైతే ఓ రేంజ్లో నచ్చింది ఆ బ్లూ స్కై. మరి మీకు ఎలా అనిపించిందో ఏం చేయాలో తెలుసు కదా, కామెంట్ చేశాను. మరి ఇంకా మనం ముందుకు వెళ్తున్నాం. అక్కడైతే సంథింగ్ డిఫికల్ట్ అనిపిస్తుంది, ముందు రోడ్ లేదనుకుంటున్నాను నేనైతే. మేమిద్దరం కూడా, అంటే నేను ఒక్కనే వెళ్ళట్లేదు, నాతో పాటు వర్మ కూడా వస్తున్నాడు. సో మేమిద్దరం అనుకుంటున్నాం అక్కడ నుంచి రోడ్డు ఉందో లేదని చెప్పేసి, కానీ మరి అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది రోడ్డు ఉందా లేదనేది. అయినా మేమైతే వెళ్ళిపోతున్నాం ముందుకి. సో ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ రోడ్ క్లోజ్ అయిపోయినట్టుంది. ఇక్కడ కూడా వర్క్ అయితే పెండింగ్ ఉన్నట్టుంది. డౌటే లేదు, అడ్డంగా వేస్తున్నారంటే ఖచ్చితంగా మనకి రోడ్డు అయితే క్లోజ్ చేస్తున్నారు. కానీ మనం రైట్కి వెళ్ళొచ్చు, కానీ మరి అక్కడ ఎలా ఉందో చూడాలి. సో ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే మనకి మంచి బురద రోడ్డు ఉంది. ఆ బురద రోడ్ని మీకు చూపిస్తాను. ఎటువంటి రోడ్లో మనం డ్రైవ్ చేయడం ఎక్స్పర్ట్నే, కానీ డ్రైవ్ చేసేది వర్మ, మరి ఎలా వెళ్తాడో చూడాలి. సో తనైతే హ్యాపీగా వెళ్తున్నాడు ముందుకి, కానీ అక్కడ ఏముందో తెలియదు కదా. సో అందుకే వెళ్ళడానికి కొంచెం భయపడుతున్నాడు. మనం కొంచెం మోటివేట్ చేసి పంపిస్తున్నాం, వెళ్ళరా పర్లేదని చెప్పి. అయినా ఆడు వెళ్ళాలా వద్దని ఆలోచిస్తూ ముందుకెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ అలా అక్కడ ఒక గొయ్యి ఉంటే స్కిడ్ అయ్యి కాలు కింద పెట్టాడు. కాలు కింద పడితే ఏమైందబ్బా అనుకుంటే కాలంతా బురదైపోయింది. మా టైం బ్యాడ్ ఏంటంటే మేము ఎప్పుడు వచ్చినా కూడా ఈ రోడ్లోకి పాపం వాడి కాలు బురద అవుతూనే ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేశాడంటే వాడు కాలు పక్కన పెట్టి, సారీ కాలు కాదు బైక్ పక్కన పెట్టి వెళ్ళి క్లీన్ చేసుకోవడానికి వెళ్ళాడు కాలుని. సో మొత్తం బురదైంది కాబట్టి ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. సో వాడు రాగానే మేము ముందుకు వెళ్ళిపోవటమే. సో చూసారు కదా బురద రోడ్ ఇదే. ఈ బురద రోడ్లో మనం స్కిడ్ అయ్యాడు, కొంచెం అంటే పడిపోదును, కానీ మనవాడు అదృష్టం బాగుండి పడలేదు. సో మరి మనం కూడా సక్సెస్ఫుల్గా వీడియో అనేది రికార్డ్ చేసాం. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే మనకైతే పిఎస్ఏ జంక్షన్ ద్వారా ఫ్లైఓవర్ ఏ విధంగా అయిందో తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ లెఫ్ట్లోనే మనకి వర్క్ అయితే అవ్వలేదు. ఎందుకంటే అక్కడ మనకి చూసుకుంటే ఒక పెద్ద వైర్ ఉందన్నమాట. చూసారు కదా, కేబుల్స్ ఉన్నాయి కదా, ఈ కేబుల్స్ తీసుకెళ్ళి టవర్ ఉంది అక్కడ. ఆ టవర్ ఉండడం వల్ల అక్కడ వర్క్ పెండింగ్ ఉన్నట్టుంది. మరి చూద్దాం ఎప్పటికవుతుందో. ఇంకా ఇదంతా కూడా మనకి పెండింగ్గా ఉంది. ఇంకా మనం లెఫ్ట్ చూసుకుంటే మనకి రోడ్ వర్క్ అయ్యింది. అంటే లెఫ్ట్ అంటే ఈ ముందు కొంచెం పక్కన ఇక్కడ చూసారు, ఇక్కడ వరకు అయింది. ఓన్లీ చిన్న మొక్కగా పెండింగ్లో ఉంది. సో ఇక్కడ కూడా కొంచెం డిఫికల్ట్గా ఉంది ఎక్కడానికి. సో మీరైతే మాత్రం ఇలా రాకండి, కింద నుంచి వెళ్ళండి. అలా వెళ్తే చాలా సేఫ్గా వెళ్తారు. మేమంటే వీడియో కోసం వచ్చాం, మీరు మాత్రం ఇటువైపు వచ్చి ఇరుక్కుపోవద్దు. కింద నుంచి హ్యాపీగా బెస్ట్ రోడ్లో వెళ్ళండి. ఆ రోడ్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే మేము రిటర్న్లో వచ్చినప్పుడు చూసాం కాబట్టి. ఇంకా మనం ఇప్పుడు ఇలా ముందుకెళ్ళి కొంచెం రైట్లో చూసాం అనుకోండి, మనకి మన పెందుర్తి వెళ్ళే రోడ్ కనబడుతుంది. ఆ రోడ్ కూడా నేను మీకు చూపిస్తాను. తర్వాత మీకు కొండ గురించి చెప్పా కదా కొట్టేశారని చెప్పేసి, ఆ కొండను కూడా చూపిస్తాను. ఆ పక్క నుండే మనకి పిఎస్ఆర్ ఫ్యాక్టరీ అనమాట. అంటే ప్లాస్టిక్ పైప్స్ అవి క్రియేట్ చేస్తారు అక్కడ, అంటే తయారు చేస్తారు. అందుకే దీన్ని పిఎస్ఆర్ జంక్షన్ అంటారు అనుకుంటా. సో మరి మీకు రైట్లో చూపిస్తాను చూడండి, రోడ్ కనబడుతుంది, అదిగోండి అదే పెందుర్తి వెళ్ళే రోడ్డు. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి రోడ్ డైవర్ట్ అవుతుంది. ఈ జంక్షన్ నుంచి మనం ఇంకా ముందుకు వెళ్తే అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలోకి వెళ్ళిపోతాం. అంటే ఇదంతా కూడా అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేనే, కానీ మనం ఏంటంటే అక్కడ మెయిన్ వెళ్తున్నాయి కదా వెహికల్స్, ఆ రోడ్లోకి వెళ్తాం. ఈ ప్రొక్లైనర్ అయితే అదే ఈ క్రేన్ అయితే జమ్మని వస్తుంది. మేమైతే కొంచెం భయపడ్డాం, ఎందుకంటే అతను అంత స్పీడ్గా వస్తున్నాడు కాబట్టి. అతనికి బాయ్ చెప్పాం, బాయ్ చెప్పాడు అతను కూడా. కానీ వర్మ నేను బాయ్ చెప్పడం చూడలే కదా, సో ఆడేమనుకున్నాడంటే రూట్ లేదనుకున్నాడు. ఎందుకంటే ఆడు ముందు నుంచి భయపడుతూనే ఉన్నాడు, ఏటో రూట్ లేకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళాలని చెప్పేసి. సో అక్కడ చూడండి ఆ కొండ కూడా ఆల్మోస్ట్ కొట్టేస్తున్నారు. సో కొండలన్నీ కొట్టేస్తే ఇంకెలా ఉంటుంది, నేచర్ మొత్తం మారిపోతుంది. వర్షం ఎండ వర్షం ఎండ ఇలాంటివి వస్తాయి. సో కొండలు కొట్టడం వల్ల మనకే ప్రమాదం. ఇంకా మేమైతే జంప్ చేద్దాం అనుకున్నాం ఈ రోడ్డు నుంచి కిందకి, కానీ అలా చేస్తే మా ఫోటోలు పేపర్లో వస్తాయని చెప్పి చేయలేదు. రావాలి కానీ మంచిగా రావాలి ఫొటోస్ అనేవి, ఇలా రావడం మాకు నచ్చలేదు. అందుకే మేమైతే జంప్ చేయకుండా స్ట్రైట్గా వెళ్ళిపోయాం. సో ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ కూడా కొంచెం కొంచెం డిఫికల్ట్గానే ఉంది, ఎందుకంటే మేము వచ్చిన రోడ్ అంతా కూడా ముళ్ళులు మేకులు అలాంటివి ఉన్నాయి. టైర్ పంచర్ అయ్యే అవకాశం ఉందనుకున్నాం మేమైతే, కానీ మా అదృష్టం బాగుంది టైర్ పంచర్ ఏం అవ్వలేదు. ఇంకా మనం ఆల్మోస్ట్ వచ్చాం అనమాట, అంటే ఈ జంక్షన్ క్లోజ్ అయిపోయినట్టు వచ్చాం అనమాట. సో ఇక్కడ నుంచి మనకి ఫ్లైఓవర్ అనేది ఉంటుంది, ఇదంతా ఫ్లైఓవర్ మీద ఉన్నాం మనం ఇప్పుడైతే. సో ఇప్పుడు మనం యూటర్న్ తీసుకుని వెనక్కి వెళ్ళాలి, ఎందుకంటే ముందు నుంచి వేయలేదు కాబట్టి. సో ఇప్పుడైతే మనం యూటర్న్ తీసుకొని అటుపక్క వేలోకి వెళ్తాం. అటుపక్క వేలోకి వెళ్తే మనకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది, అంటే మనం ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి. సో చూసారు కదా, ఇదంతా కూడా మనకి పిఎస్ఆర్ జంక్షన్ ద్వారా కన్స్ట్రక్షన్ అవుతున్న ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ వర్క్ తర్వాత ముందు కొంచెం అక్కడక్కడ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కదా, అవన్నీ కంప్లీట్ అయిపోతే తర్వాత అటువైపు మీకు ఇద్దరు చూపించే కదా టువర్డ్స్ అనకాపల్లి, అక్కడ కూడా మనకి మొత్తం వర్క్ కంప్లీట్ అయితే మనం హ్యాపీగా ఈ రోడ్లో వెళ్ళిపోవచ్చు, ఇంకా పెందుర్తి జంక్షన్ రాకుండా. సో మీరు చూసుకోవచ్చు, మీరు వచ్చి ఈ ముందు మనకి రోడ్ కనిపిస్తుంది, ఈ రోడ్లో కలుస్తారు. మనం అది మనం ఇప్పుడు వచ్చిన వేలో వస్తే డైరెక్ట్ ఇక్కడికి వచ్చేయచ్చు. సో మీరే చెప్పండి, ఆ గతుకుల రోడ్లో రావడం బెటరా లేకపోతే ఈ బెటర్ రోడ్లో రావడం బెటరో మీరే కామెంట్ చేయండి. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి have a safe drive అని వస్తుంది. అక్కడితో నేనైతే వ్లాగ్ని ఎండ్ చేస్తాను. సో ఇప్పుడు మనం మెయిన్ రోడ్లోకి వచ్చాం. అంటే ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా మనం మెయిన్ రోడ్లో వచ్చాం, కానీ ఆ రోడ్ ఇంకా ఓపెన్ చేయలేదు, ఈ రోడ్ అయితే ఓపెన్ చేస్తారు. సో ఇక్కడ నుంచి మన ఆనందపురం వరకు ఒకటే రోడ్డు, ఇంకా మనకి ఎక్కడ అటు తిరగడానికి ఇటు తిరగడానికి ఉండదు. ఆ లెఫ్ట్లో కంచి ఉంటుంది అంతే. సో మీరు చూసుకోవచ్చు, have a safe drive అని ఉంటుంది. సో ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు అందరూ సేఫ్గా వెళ్ళండి. అండ్ జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా లెఫ్ట్లో వెళ్ళే వాళ్ళకి టోల్ ట్యాక్స్ కట్టే అవకాశం ఉండదు, కానీ ఇలా వెళ్తే మనం టోల్ ట్యాక్స్ కట్టాలి. టోల్ ట్యాక్స్ కార్కి వచ్చేసి 30 రూపీస్ అనమాట. సో మనమైతే ఈ రోడ్లో అలా ముందుకు వెళ్దాం. ఇదే మన Anakapalli Anandapuram bypass road, Pendurthi diversion road. So ఇంతవరకు వర్క్ అయింది ఇక్కడైతే.
ఇంకా మనం వెళ్తున్నప్పుడు చూసుకుంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ మాత్రం ఆసమ్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో చివరి దాకా చూస్తాను, చాలా చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ అన్ని షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for valuable support and keep supporting. Bye bye.